హాయ్ అండి, నమస్తే. ఈరోజు మనం పొంగడాలు పాకంతో పని లేకుండా ఈజీగా ఎప్పుడన్నా తీపి తినాలనిపించేటప్పుడు చాలా ఈజీగా చేసుకునే రెసిపీ. ఇప్పుడు అది ఎలాగో చూద్దాం. ముందుగా రెండు కప్పులు బియ్యం తీసుకుని శుభ్రంగా కడిగి మళ్ళీ వాటర్ వేసుకుని నాలుగు గంటలు నాననివ్వాలండి బియ్యాన్ని. ఇప్పుడు ఒక కొబ్బరి చెక్క తీసుకొని వీడియోలో చూపించిన విధంగా చిన్న చిన్న ముక్కలుగా కట్ చేసుకుని పక్కన పెట్టుకోవాలి. ఇప్పుడు ఒక గిన్నె తీసుకొని ఒక కప్పున్నర బెల్లం వేసుకుని బెల్లం ములిగేంత వరకు వాటర్ వేసుకుని పొయ్యి మీద పెట్టుకోవాలి. బెల్లం కరిగేంత వరకు పెట్టుకోవాలి. తర్వాత ఇప్పుడు ముందుగా నానబెట్టుకున్న బియ్యాన్ని మిక్సీ జార్లో వేసుకుని మెత్తగా గ్రైండ్ చేసుకోవాలి. తర్వాత ఐదు ఇలాచీ వేసుకుని బాగా మెత్తగా గ్రైండ్ చేసుకోవాలి. గ్రైండ్ చేసుకున్న పిండిని ఒక గిన్నెలో తీసుకుని ముందుగా కరగబెట్టుకున్న బెల్లాన్ని బెల్లం పాకాన్ని వేసుకోవాలి. వేసుకున్న తర్వాత బాగా కలిపిన తర్వాత పలచగా అనిపిస్తే రెండు గరిటెలు గోధుమ పిండి వేసుకుని మొత్తం కలిసేటట్టు కలుపుకోవాలి. ఇప్పుడు హాఫ్ స్పూను సాల్టు, పావు టీ స్పూను బేకింగ్ పౌడర్ వేసుకుని బాగా కలుపుకోవాలి. ఇప్పుడు ప్యాన్ పెట్టుకుని రెండు స్పూన్లు ఆయిల్ వేసుకుని ముందుగా కట్ చేసి పెట్టుకున్న కొబ్బరి ముక్కలు వేసుకుని బాగా ఫ్రై చేసుకోవాలి. ఫ్రై అయిన తర్వాత టూ స్పూన్స్ నువ్వులు వేసుకుని ఫ్రై చేసుకోవాలి. ఇప్పుడు ఒక స్పూను గసగసాలు వేసుకోవాలి. తర్వాత మొత్తం బ్రౌన్ కలర్ వచ్చే విధంగా ఫ్రై చేసుకుని ముందుగా కలిపెట్టుకున్న పిండి మిశ్రమంలో వేసి మొత్తం కలిసేటట్టు కలుపుకోవాలి. కలిపిన తర్వాత ఐదు నిమిషాలు పక్కన పెట్టుకుని ప్యాన్ పెట్టుకుని డీప్ ఫ్రైకి సరిపడా ఆయిల్ వేసుకుని బాగా హీట్ అయ్యాక గుంత గరిటె తీసుకొని చూపి ఈ వీడియోలో చూపించిన విధంగా వేసుకోవాలి. చూసారా, చాలా బాగా వచ్చాయి పొంగడాలు.
పాకంతో పని లేకుండా చాలా ఈజీ. ట్రై చేయండి, చాలా బాగుంటాయి. అంతేనండి, రెడీ పొంగడాలు. ఈజీగా వన్ వీక్ నిలువుండే పొంగడాలు చాలా ఈజీగా ఇంట్లోనే తయారు చేసుకోవచ్చు.